హాయ్ ఫ్రెండ్స్, ఇవి తెలుసా crabs ఎన్ని ఉన్నాయో చూడండి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
చూడ్డంగానే చాలా భయం వేసేసింది వీటిని. చూసారు ఎలా పారిపోతున్నాయో. సో మీరు ఎంతమంది crabs తింటారు?
మన ద్వారా మా జీవితాలు ప్రభావ
బీచ్కి వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీగా తింటుంటారు. సో ఇంత పెద్ద crabs నేను ఇదే ఫస్ట్ టైం చూశాను. చూసారా, ఇవి ఒక్క జాతికి చెందినవంట, సముద్రంలో దొరుకుతుంటాయి.
మరి మీరు ఎక్కడున్నా కూడా జాగ్రత్తగా
సో ఈ క్రాబ్స్ని ఈరోజు మా వంట చేస్తున్నారు.
ప్రార్థన
చూసారు కదా, ఇవి ఉన్నాయి చూడండి.
సండే స్కూల్ విద్యార్థులైన సహకారం
ఇవి కానీ ఖర్చాయో అంతే సంగతులు ఇంకా.
సండే స్కూల్కి పంపించవలసిందిగా ప్రభునామములో ప్రార్థన
సో మా ఇంట్లో ఈరోజు crabs చేసేస్తున్నారు. ఊరెళ్ళాము. సో పల్లెటూరులో ఇవి ఇలా చాలా జాగ్రత్తగా చేయాలండి వీటిని.
ఇతర ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ దేవా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు.
చాలా దూరం నుంచి మా కోసం పంపించారు మాకు తెలిసిన వాళ్ళు.
మాటలు మాటలు
సో వాటిని ఇలాగా అన్నీ క్లీన్ చేసేసుకోవాలి.
మీరు చూడబడినటువంటి
మనం చైనా వాళ్ళు మనకు అనిపించేస్తుంటాం కదా వీటిని చూస్తుంటే.
అయినా మరి బిడ్డలు మీరు బోధిస్తున్నటువంటి సండే స్కూల్
సో వీటిని అంతా నీట్గా క్లీన్ చేసుకొని కొంచెం తెలిసిన వాళ్ళే చేయాలండి, లేదంటే అవి చాలా గట్టిగా కరిచేస్తాయి వాటి గిట్టలతో.
ఆశీర్వాదకరంగా అందరినీ
సో ఈ విధంగా చాలా టైట్ ఉంటాయి,
మరి పరిశుద్ధ రాత్రి కూడా ప్రభావ ప్రతి మాటలు వాక్యాలు చెప్తున్నారు తండ్రి.
చాలా కష్టంగానే తీయాలి.
సంవత్సరం అంతా కూడా
ఇంతకీ ఈ crabs మీలో ఎంతమందికి ఇష్టము, తినున్నారా?
అయినా మరి తదుపరి క్లాసుల్లో మరి ఆశీర్వాదం చక్కగా పరీక్షలు రాసి
కామెంట్ చేసి చెప్పేసేయండి. సో crabs curry మాత్రం చాలా బాగుంటుందండి. సో ఇలా నీట్గా అన్నీ క్లీన్ చేసేసుకోవాలి.
అనుగ్రహించవలసిందిగా అయినా భవిష్యత్తులో ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మీరు మార్చమని ప్రార్థన చేస్తున్నాం.
సో చూసారు ఎంతమంది కష్టపడుతున్నారు.
కుమారులు సండే స్కూల్ బోధించడం ప్రారంభించబడినటువంటి
ఇంతమంది కష్టపడితే కానీ ఈ crabs అవ్వదు.
చక్కగా అన్ని విషయాలు నేర్చుకుని ప్రభావ తదుపరి తరానికి వారు నేర్పించబడినట్టు బోధించబడినట్టు వారు మీరు సిద్ధపరచండి.
చూడండి ఎలా ఉందో.
అనేక విషయాలు ప్రభా నేర్చుకునవలసిన
సో ఈ విధంగా అనమాట.
సండే స్కూల్ నాయన జరిపిస్తున్నటువంటి చిత్తాన్ని బట్టి ఇతర కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం.
సో కర్రీ కూడా కర్రీ ప్రాసెస్ ఏమి నేను పెట్టలేదండి.
వారికి ఏ రీతిగా బోధిస్తారో ఆ విషయాలు అనుగ్రహించండి.
ఇంట్లో కొంచెం ఎక్కువ ఎక్కువ మందే ఉన్నారు జనమా జనాభా.
అనేక విషయాల ప్రభావ
సో అందరికీ వేడి వేడి అన్నంలో ఈ crabs కర్రీ చాలా అంటే చాలా.